నమస్తే అండి jayaprada గారు.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
jayaprada గారు, వివిధ రాశులలో పుట్టిన వారు ఆ రాశి ప్రభావం ఆ వ్యక్తుల మీద చాలా వరకు ఉంటుందని చాలా సందర్భాల్లో వింటూ ఉన్నాం. అందుకొరకే ఒక్కొక్క రాశి గలవారు వాళ్ళ లక్షణాలు ఏంటి, వాళ్ళు ఏం చేయగలరు, అలానే సూచించిన పరిష్కార మార్గాలు మీరు ఏదైతే ఉన్నాయో మనం చూస్తున్నాం. చాలా మంది మేము పాటిస్తున్నాం అంటూ కూడా కమెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు.
అవును.
రైట్. సో మరి simha rasi గురించి చెప్పండి. simha rasi లో పుట్టిన వారు ఆడవాళ్ళు మగవాళ్ళు ఎలా ఉండే అవకాశం ఉంది? సింహంలాగా ఉండే అవకాశం ఉందా?
<chuckles> అలా కాదు గానీ, అంత కంఫర్ట్ జోన్స్ ఇష్టపడే వాళ్ళున్నారు. simha rasi అంటే ఏంటంటే, సింహం అంటే ఏంటి? దానికి ఆకలేసినప్పుడే అడవికి వెళ్ళి ఆహారం తెచ్చుకొని తింటూ ఉంది. మళ్ళీ కూర్చుంటుంది వెళ్ళిపోయి. అంతేగాని అది మొత్తం అడవిలో మొత్తం పరిగెట్టి మొత్తం అందరిని ఇది డిస్టర్బ్ చేస్తూ అందరిని డిస్టర్బ్ అది డిస్టర్బ్ అవుతూ అందరిని డిస్టర్బ్ చేయదు కదా! సో, వచ్చి తీసుకుందా వెళ్ళిపోయిందనేసి. సో, వీళ్ళ విషయంలో simha rasi వాళ్ళ అమ్మాయిలైనా, అబ్బాయిలైనా ఎలా ఉంటారంటే, చాలా క్రమశిక్షణగా, ఒక పద్ధతిగా ఏ విషయానైనా కొంచెం తెలిసి అంటే కొంచెం మెచ్యూరిటీ లెవెల్ ఎక్కువగా ఉన్నవాళ్ళన్నమాట వీళ్ళు. ఓ తొందరపడి నాలుగు మాటలు మాట్లాడడం గానీ, నలుగురిలో పడిపోవడం గానీ, అలాంటి విషయాలు వీళ్ళు తొందర పడలేరు. చాలా డీసెంట్‌గా, డిగ్నిటీగా ఉంటారు. సో, దీనివల్ల ఏంటి అంటే వీళ్ళకి కొన్ని విషయాలు అవకాశాలు తప్పిపోతాయి. ఇలా డిగ్నిటీగా మెయింటైన్ చేయడం వల్ల. వాళ్ళ మనసులో ఒకవేళ కావాలని కోరుకున్నా బయటికి చెప్పకుండా, అలా చెప్తే ఏం బావుంటుంది? ఏమనుకుంటారో ఏంటో వద్దులే, మనం వెయిట్ చేద్దాం. వాళ్ళే చెప్తారు అని అనుకుంటారు. అలాంటి విషయాల్లో వీళ్ళు వెనకపడే అవకాశం ఉంది.
ఓకే.
సో, బాగా తెలివైన వాళ్ళు ఒక పనిని ఎలా చేయించాలో చాలా సాఫ్ట్‌గా చెప్పి చేయించగలరు. ఏదైనా ఒక ఆఫీస్‌లో వీళ్ళు ఒక అడ్మిన్స్‌గా జాయిన్ అయ్యారంటే, ఆ అడ్మిన్స్‌గా జాయిన్ అయినప్పుడు ఆఫీస్‌లో ఓనర్‌కి ఎంత మనం రెస్పాన్సిబిలిటీ మనకి మనం పెట్టారు గనుక మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, మనం ఎంత క్రమశిక్షణ పనిచేయాలి అని అందరికీ చెప్పి అందరితో చేపించడం వీళ్ళు దాంట్లో నెంబర్ 1 అనమాట. సో, వీళ్ళు చేస్తారు, వాళ్ళతో చేపిస్తారు. అన్ని విషయాలు చేపిస్తారు. ఎంత చక్కగా చేపిస్తారంటే కొట్టడం, తిట్టడం అలాంటివి ఏమి ఉండవు. అరవడం కానీ ఇలాంటివి ఏమి ఉండవు. సైలెంట్‌గా కళ్ళతో చక్కగా చెప్తే మళ్ళీ చూస్తే ఆ పని అయిపోతుందండి, చేసేస్తున్నాం అని చెప్తా అంటారు. అది భయంతో కాదు, ప్రేమతో.
ఓకే. సో అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఇలానే ఉంటుందా?
ఖచ్చితంగా అలాగే ఉంటారు. సో, అమ్మాయిలు అంత ఓపెన్ అవ్వరు జనరల్‌గా. సో, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని అందరితో కలవడం ఉండదు. అబ్బాయిలు ఏంటంటే చేపిస్తారు. అందరినీ కలుపుకొని ఒక ఆఫీస్‌లో జాయిన్ అయ్యారంటే ఈ అమ్మాయికి ఒక రెస్పాన్సిబిలిటీ అప్పచెప్పారంటే ఈ అమ్మాయి ఆ పని వరకు చేస్తది. అబ్బాయిల విషయం వచ్చేప్పటికి ఓనర్ నచ్చి లేదు మనకి ఇలా ఈ పనులు ఈ పనులు చేయాలంటే సరే సరే అని మొత్తం అన్ని పనులు ఇన్వాల్వ్ అయ్యి మొత్తం వీళ్ళే ఓనర్ లాగా అన్ని పనులు చేపిస్తారు అందరి చేత.
ఓకే.
అది కూడా చాలా సాఫ్ట్‌గా చక్కగా డీసెంట్‌గా అనమాట. సో, అరిస్తే కొడితే తిడితే అన్నట్టు ఉండదు. అమ్మాయిల విషయంలో ఏమవుతుందంటే వాళ్ళు చెప్పిన పని వరకు జాగ్రత్తగా బాధ్యతగా ఒక మాట పడ్డం అంటే ఇష్టం ఉండదు అస్సలు. వాళ్ళ మాటల్లో అహంకారం కనిపిస్తది. కానీ వాళ్ళ అహంకారం కాదు, వాయిస్ అలా ఉంటుంది వాళ్ళది.
వాళ్ళ మాట తీరంతా.
మాట తీరు. వాళ్ళు మాట్లాడుతుంటే ఇంత అహంకారం ఉంది వీళ్ళకి, ఇంత అహంకారంగా మాట్లాడుతున్నారని కాదు. వాళ్ళకి అలాగా పాపం ఆ మాట తీరు ఎలా ఉంటుందంటే ఎక్కడ తగ్గేది ఉండదు. ఉన్నది ఉన్నట్టు చెప్పడం అలవాటు. అది ఉన్నది ఉన్నట్టుగా మొహం మీద చెప్పడం అలవాటు వాళ్ళకి. దానివల్ల ఏంటంటే ఇవాళ రోజున దాన్ని అహంకారం అని, సెల్ఫిష్ అని ఇంకేమైనా అనొచ్చు, యాటిట్యూడ్ అని.
యాటిట్యూడ్ అని.
ఇలాంటివి చాలా పేర్లు ఈ simha rasi వాళ్ళకి పడతాయి.
ఓకే.
దానివల్ల ఏంటంటే నచ్చక అలా అంటున్నారని నచ్చక వీళ్ళు వెళ్ళడం మానేస్తారు. చాలామంది ఏంటంటే అమ్మాయిలు ఉద్యోగాలు చేయడం మానేసి ఇంట్లోనే ఉంటారు. ఇల్లు చక్కగా ఆర్గనైజ్‌గా పెట్టుకోవడం, నీట్‌గా పెట్టుకోవడం, భర్తకి, పిల్లలకి టైంకి టైం ఫుడ్ పెట్టడం. సో, ఆ ఫుడ్ విషయంలో మంచి కేర్ తీసుకోవడం. ఈ ఫుడ్ పెడితే బావుంటుంది, ఇది పెడితే మంచిది, ఇది పెడితే మంచిది. దీంట్లో అనాలిసిస్ చేయడం. అంటే వీళ్ళు చాలా చక్కగా ఏ పనైనా ఒక క్రమశిక్షణగా చేయగలుగుతారు. సో, బయట వాళ్ళు నచ్చకపోతే వాళ్ళని వీళ్ళు ఇలా తప్పుగా అర్థం చేసుకుంటే వీళ్ళు ఇంట్లో ఉండిపోతారు. బయటికి రారు. బాగా చదువుకుంటారు. కానీ ఆ ఎడ్యుకేషన్ ఉందని సంగతి కూడా తెలీదు వాళ్ళు చెప్తే కానీ మనకి. సో, కానీ చాలా సింపుల్‌గా, హంబుల్‌గా కనిపిస్తారు. కానీ మాట మాత్రం మాట ధోరణిలో, మాట్లాడే విధానంలో, వాళ్ళు చూసే విధానంలో మనకి అహంకారం, యాటిట్యూడ్ కనిపిస్తుంటది.
ఓకే. మరి simha rasi గలవారి కెరీర్ పరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, ఎలా ఉండే అవకాశం ఉంది?
కెరియర్‌లో చాలామంది ఏంటంటే నార్మల్ లైఫేనన్న. మరీ హై ఫైలో వెళ్ళాలని ఇష్టపడరు. వీళ్ళకేంటంటే కుటుంబాన్ని బాగా చూసుకోవాలని కోరికుంటుంది. తర్వాత వీళ్ళు చేసే పనులు అందరికి నచ్చాలని చెప్పి వీళ్ళు దాంట్లో కొంచెం సర్వీస్ చేద్దాం అనుకుంటారు. సో, సమాజంలో సర్వీస్ చేయడానికి వాళ్ళు ముందుకు వస్తారు. ఆ సర్వీస్ సక్సెస్ అయితే అదృష్టం బావుండి వాళ్ళు మంచి పేరు తెచ్చుకొని బ్రాండ్ బావుంటుంది. అవ్వలేదంటే ఇంక వదిలేస్తారు. వదిలి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూసుకుంటూ వాళ్ళు కామ్‌గా ఉంటారు. సమాజ సేవ ఇష్టం. అంటే వీళ్ళకి జనరల్ చెప్పాలంటే ఒక రాజకీయ లక్షణాలన్నమాట అవి. అన్ని విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యి అందరితో పని చేపించడం వచ్చు. అన్ని విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యి తెచ్చుకోవడం వచ్చు. కాకపోతే ఏంటంటే అది అడగడం రాదు.
ఓ, ఇది ఇబ్బందికరమైన పరిస్థితే.
చాలా ఇబ్బందికర విషయం. ఏంటంటే అన్ని విషయాలు వీళ్ళు చేస్తారు ఇన్వాల్వ్ అయ్యి. వీళ్ళు ఎలాగైతే ఎదుటి వాళ్ళ దగ్గర తెలుసుకొని వాళ్ళ భావాలు వీళ్ళు అర్థం చేసుకొని వీళ్ళు ఎలా చేస్తారో, వీళ్ళ భావాలు అర్థం చేసుకొని వాళ్ళు చేయాలనుకుంటారు. అది జరగదు. దానివల్ల వీళ్ళు కొంచెం ఇబ్బంది ఫేస్ చేస్తారు చాలామంది. కొంతమంది simha rasiలో చిన్నప్పటి నుంచి వాళ్ళు అంటే simha rasiలో ఉన్న నక్షత్రాలు ఏంటంటే చిన్నప్పటి నుంచి యోగాలు. సో 40 years life చాలా స్పీడ్‌గా వెళ్ళిపోతుంది. ఫైనాన్షియల్‌గా బాగుంటారు, వెల్ సెటిల్ అవుతారు, అన్నీ బాగుంటాయి. 40 తర్వాత డౌన్ అవుతారు వీళ్ళు.
ఓ, అంటే ఆస్తులు పోగొట్టుకోవడం ఇలాంటివి ఏమైనా ఉంటాయా లేకపోతే?
ఆస్తులు పోవడం కాదు, ఆస్తులు ఇప్పుడు దాకా వెళ్ళే స్పీడ్‌లో ఏంటంటే ఆస్తులు కొనుక్కోరు చాలామంది.
ఓ.
ఇంకా చేద్దాం, ఇంకా చేద్దాంలే అనుకుంటే వదిలేస్తుంటారు. దానివల్ల ఆ వచ్చిన ఒక ల్యాండ్స్ కొని ల్యాండ్స్‌లో ఇరుక్కుపోయి తర్వాత ఒకసారి చేతిలో డబ్బులు క్యాష్ లేక ల్యాండ్స్ ఉంటాయి చేతిలో చాలామందికి. మా దగ్గర క్యాష్ అంటే ఉండవండి, కానీ ఒక ల్యాండ్ ఉంది కానీ ఆ ల్యాండ్ సేల్ అవ్వవు. ఇవన్నీ కొంచెం జాతకంలో ఉండే యోగాలు అన్నమాట. సో simha rasi వాళ్ళకి అక్కడ బ్లాక్స్ ఉండేవి 40 years తర్వాత వాళ్ళకి లైఫ్‌లో బ్లాక్స్ పడతాయి. కొంతమంది 40, కొంతమంది 50కి, కొంతమంది 60కి.
ఓకే. మరి కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి పరిష్కార మార్గాలు ఏంటి? ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మంచిది? ఏం చేస్తే మంచిది?
simha rasi వాళ్ళు ఖచ్చితంగా శివారాధన అండి. ఆర్థిక ఇబ్బందులు ఒకవేళ ఉంటే, లేకపోతే చేతిలో లిక్విడ్ క్యాష్ లేదు, ల్యాండ్స్ ఉన్నాయి, లేదా కోర్టులు వ్యవహారాల్లో వాటిలో గొడవలు కేసుల్లో కూడా ఉంటాయి వీళ్ళవి. సో అలాంటి విషయాలు ఏమైనా ఉన్నాయంటే వీళ్ళు 11 గురువారాలు శివాలయానికి సాయంకాలం ప్రదోషకాలం అంటాం, 5 నుంచి 6:30 లోపు ఈ టైంలో కొన్ని కొన్ని శివాలయాల్లో అభిషేకాలు చేస్తారు.
ఓకే.
సో అభిషేకాలు చేసిన దేవాలయాలు ఏమైనా ఉంటే వీళ్ళు ఆ అభిషేకం వెళ్ళి ఆ అభిషేకంలో పాల్గొని అక్కడ హారతి, నక్షత్ర హారతి అని ఉంటుంది. లాస్ట్ అభిషేకం అయిపోయాక హారతులు ఇస్తారు. సో హారతి అయ్యే వరకు చక్కగా ఉండి అక్కడ 108 ప్రదక్షిణాలు కానీ, 51 ప్రదక్షిణాలు కానీ, లేదా 11 ప్రదక్షిణాలైనా చేసి రావడం వల్ల వీళ్ళు కోర్టు వ్యవహారాలు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, సో వాళ్ళకు ఒక గుర్తింపు రాలేదు అనుకున్నా ఇవన్నీ వస్తాయి. ఇవి ఇలా చేయాలి వీళ్ళు. క్షేత్ర దర్శనాలు అంటే వీళ్ళకి అరుణాచల క్షేత్రం, అరుణాచల క్షేత్రానికి వెళ్ళడము, అక్కడ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల వీళ్ళకి కలిసి వస్తుంది. ప్రతి సంవత్సరము సింహరాశి వాళ్ళు అరుణాచల క్షేత్రానికి వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయడం వల్ల ఆ సంవత్సరంలో వచ్చే అంటే వాళ్ళకి వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తొలగుతాయి.
ఓకే. jayaprada గారు, సింహరాశిలో పుట్టిన వారు ఎలా ఉండే అవకాశం ఉంది, వాళ్ళు చేయాల్సిన నియమ నిబంధనలు, రైట్ అంటే పరిష్కార మార్గాలు వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.